సత్యవతి ఎక్కడ? ఇక పాలు టీ పెట్టేది దిగండి. లీటర్ పాలు తెచ్చాను. మరి ఈరోజు టైల్స్ వేసే కుర్రోళ్ళు వస్తున్నారు కదా, ఐదుగురు వస్తున్నారంట. ఐదుగురికి అంతమంది టీలు పెట్టాలిగా. వాళ్ళు వచ్చేసి తొమ్మిది గంటలకు వస్తారు. టిఫిన్లు గట్రా తేవక్కర్లేదు, వాళ్ళకి పొద్దున్న వస్తే టిఫిన్లు తేవచ్చు. వాళ్ళు తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం వరకు చేసుకుంటారంట. పాలు పొయ్యి మీద పెట్టి బెల్లం తెచ్చాను చూడు, రెండు వచ్చి గట్టిగా పట్టు. ఇదిగో ఇందులో సగం పాలు టీ పెట్టు, వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ సగం టీ అయిపోయిన తర్వాత మళ్ళీ పెడతాను.
టీ గిన్నె.
ఇదిగో బెల్లం చితకొట్టి వేస్తుంది. పిల్లలకు ఒక ఇరవై రూపాయలు ఏమైనా టిఫిన్ తెచ్చుకుంటారా?
ఇప్పుడు టిఫిన్ అబ్బాయి మన ఇంటి దాకా వస్తాడు. టిఫిన్ అబ్బాయి మన ఇంటి దాకా వస్తాడు.
అదే పోన్లే, అవి వచ్చినప్పుడు అన్న కొనుక్కుంటారు, ఇచ్చేస్తాను ఇరవై రూపాయలు.
ఉమ్. అలాగే.
ఎరా పిల్లలు, యాస్మిని రే ఇగో టిఫిన్ కొనుక్కోండి. లేకండ్రా ఆరున్నర అయిపోతుంది, స్కూల్కి వెళ్ళరా. ఈ రెండు రోజులు సెలవు ఇచ్చేపటికే స్కూల్ ఏం మర్చిపోయారక. రే లేకండి యాస్మినే, లేక పైకిలే, అమ్మ జడద్దు లేక, ఆరున్నర అయిపోయింది లేక స్కూల్ ఉంది ఈరోజు. ఇగో డబ్బులు, ఇగో టిఫిన్ తెచ్చుకోండి, ఇద్దరు కలిసి టిఫిన్ కొనుక్కోండి. పిల్లలకి పిల్లలకనే కాదు, పిల్లలకి మాకు రోజు సత్యవతి టిఫిన్ వేసేది. అయితే నేను ఇంటి దగ్గర ఉంటే సాయంత్రం ఇడ్లీ పిండి తెచ్చేవాడిని. నిన్న నేను ఏం చేశానంటే మొత్తం ఈ పని అంతా చేసుకున్న తర్వాత ఇంకా చిన్న చితక పనులు ఉంటే చూసుకుని రాత్రి కొయ్యలగూడెం వెళ్ళాను. రాత్రి కొయ్యలగూడెం వెళ్ళేపాటికి ఏడైపోయింది. ఆ టైల్స్ వేసేసిన తర్వాత గుమ్మాలో నడవకూడదు అంటున్నారు. సర్లే ఆ దారి అంటే నడుస్తాం కుదరకపోయినా సరే ఈ దారికి నడవచ్చని ఇక్కడ సామానం గట్ట ఉంటే సామానం కూడా తీశాను నిన్న. నిన్న నిన్న సాయంత్రం నేను ఇడ్లీ పిండి ఎందుకు తేలేదంటే ఈ పని అంతా చేసుకుని రాత్రి ఏడు గంటలకి నేను కొయ్యలగూడెం వెళ్ళి ఇదిగోండి ఈ గ్రానైట్ బల్ల తెచ్చాను కొయ్యలగూడెం వెళ్ళి. ఈ బల్ల వచ్చేసి మొత్తం పదిహేను వందలు అయింది. ఈ బల్ల దేనికంటే ఈ బల్ల పట్టుకుని ఆటో మీద ఇంటికి వచ్చేపాటికి ఎనిమిది ఎనిమిదిన్నర అయింది. ఆ టయానికి ఇడ్లీ పిండి అయిపోయింది. ఇరవై రూపాయలు తెచ్చుకోమన్నారా? సరే ఇస్తానులే. ఆ బల్ల ఇదిగో ఇక్కడ వేయాలండి. టీవీ బల్లకి సగ్గు ఇక్కడ వేసుకుంటే మంచి లుక్ వద్దని టైల్స్ వేసే కుర్రాళ్ళు గ్రానైట్ తెమ్మని చెప్పి నాకు కొలతలు ఇచ్చారు మొన్న వచ్చిన రోజున. అందుకే రాత్రి వెళ్ళి నేను ఆ గ్రానైట్ ముక్క తెచ్చాను. ఇక్కడ సగ ఇక్కడ నుంచి అక్కడ దాకా వేస్తారు పైన. మనం రేపు పొద్దున ఇక్కడ టీవీ పెట్టుకున్నప్పుడు ఈ బల్ల మీద మనం సగం ఏమైనా పెట్టుకున్నా సరే నీట్గా అందంగా లుక్ బాగుంటుందని ఆ గ్రానైట్ ముక్క తెచ్చాను. మరి లేకండి రా, లేచి మొహాలు కడుక్కోండి రా కత్తి ఇస్తాను. ఇగో ఎందుకు తేమన్నారు ఇరవై రూపాయలు? అంతే నువ్వు కొనేసుకుంటాకా? ఎరా నిజం చెప్పు. అదే అంటే రెండు రోజుల మటు మీ స్కూల్ లేదు ఎప్పుడు చెప్పారే? చెప్పారా యాస్మిని నిజంగా ఇరవై రూపాయలు తేమని చెప్పారా? ఈగైతే లేకండి, మొహాలు కడుక్కోండి, మంచాలు తీసేస్తాను. లేకండి, లేగల యాస్మిన్ నువ్వు లెగితే అమ్మ జడేద్ది. లేగమ్మ, పెట్టేస్తా క్యారేజీ
బయట
అక్కడ. ఒరే ఇది అమ్మ టబ్బ కాడ అదే బాస్కెట్ కాడ పెట్టరు వెళ్ళి.
స్పూన్ కూడా వేసాను.
క్యారేజీ బేగా పెట్టామంటే పైపులు వస్తున్నాయి. ఒకసారి మోటార్ వేసి చూస్తాను, వస్తే వస్తలే అసలు లేదు. ఎందుకంటే ఇదంతా ఖాళీ అయింది కదా పైన ట్యాంకు. ఈ నీళ్ళు పైకి ఎక్కించి ఈ తొట్టులోకి వేసామనుకో, మనకి రెండు రోజులు నీళ్ళు బాగా అవసరం. సిమెంట్ గట్టా కలుపుకోవడానికి నీళ్ళు బాగా అవసరం. ఒకవేళ వస్తే కనుక మన అదృష్టం, రాకపోతే ఇక వదిలేస్తాం. రేపు పొద్దున్నే పక్కింటి వాళ్ళ దగ్గర మోటార్ పెట్టి మళ్ళీ లాగించుకుంటాం నీళ్ళు. బీరకాయ పెసరపప్పు.
ఉప్పు చూడాలి, ఉప్పు చూడాలి.
సరే, కొద్దిగా అన్నం వేసి తినేది పెట్టి దిగిన తర్వాత. కంచమేనా
ఆ చిన్నగిన్ని అదే పైన
ఇది? ఇదా ఇంత గిన్నె ఏందట చిన్నపిల్లలాగా.
సరిపోతుంది. పొద్దున్నే ఏం తిన్నది? మూత తల్లి. సరేరా, జాగ్రత్త తినడమ్మా. వెళ్తున్నానా? వెళ్తున్నాను నేను.
ఆడ ఆదిత్య గాడు పెరుగు పెరుగు పంపవాడిని.
నాకు ఎదురవుతాడులే,
వచ్చేదాకా ఉంటావా వెళ్తావా?
వెళ్ళిపోతాను. అక్కడ ఎదురవుతాడుగా, తీసుకుంటాను.
సరే.
ఆగండి, కోదురుగానే ఆగండి. రాయ్
హాయ్ హాయ్. మంచిగా వస్తుంది అక్కడ.
మంచా రే పడిపోతారు ఎలాగండి. నాన్న కాయ ఒకటి ముదిరిపోతుంది, నడవని కోసేద్దాం.
కదా
అటు కాదు అటు కాదు, ఇలాగరా. ఆ కాయ కాదు, ఒకసారి ఆగాలి ఎంతలో చూసి అప్పుడు కోద్దాం. లోనకి రాకండి రా, ఏంటికి ఇంక లోనకి.
హాయ్ అండి, ఇదిగోండి
కాయలు ముట్టుకోకుండా, ముట్ ముట్టుకుంటే పెరగ ఉన్నాడు.
పెరుగు
ఈ కాయ రెండు రోజుల్లో కోయొచ్చు అంటున్నాడు వాడు.
ముట్టుకురా
వద్దు ముట్టుకోకూడదు నాన్న, నడవండి రా.
దూరం
ఆదిత్య
విత్తనాలన్నీ కింద పోయినాయి, విత్తనాలన్నీ కింద పోయినాయి.
పందికొక్కు మొన్న తినేసింది కదా.
ఆయన మైన కాయ
దక్కుయ్ నొగ్గడిగా నొగ్గ, నువ్వు కూడా చేయరాసిమని నొగ్గు అక్కడ అది అది నాండి నడిచండి, కిందకి నడిచండి.
అది ఒక కాయ
నాండి ఇప్పుడు కాదు, రెండు రోజులు పోయాక వద్దా. నాండి నడిచండి, మీకు స్కూల్కి టైం అయిపోతుంది, నడిచండి.
కాయ అదిగో అక్కడ ఒక కాయ వద్దు, స్కూల్కి టైం అయిపోతుంది, నడిచిపోతుంది.
ఎక్కడా ఏదిరా ఎక్కడా
ఇదిగో
ఏది అదా, అది ముదిరిపోయిందిరా, అది అసలు ఎందుకు పని చేయదు అసలు కాయనాడు. అటువంటి కాయలు చూపిస్తా చూపిస్తారా అంటే వచ్చాయి.
నేను అక్కడ పిండి కాస్తుంది.
అవి తర్వాత లావు అవుతాయి కానీ నావండి.
హాయ్.
హాయ్ అండి, ఈరోజు అయితే మా నాన్న ఆనందంగా చూశాడు.
ఆనపకాయ మేము వండుకోము, ఇంకా ఇంకా పైన కాయలు ఉన్నాయి కదా, ఆ కాయల్లో ఏదో కాయ వండుకుంటాం. ఇప్పుడు నేను ఆ కాయ ఎవరికి ఇస్తానంటే, నిన్న మేము ఆ గది బద్దలు కొట్టాం కదా, ఆ గది బద్దలు కొట్టడానికి సుత్తులు అడిగితే ఇచ్చారు. ఆ సుత్తులు అడిగితే మాకు ఎవరైతే ఇచ్చారో ఆ సుత్తులు, ఇప్పుడు వాళ్ళకి నేను ఈ సుత్తులు అప్పచెప్పేసేసి ఆ ఆనపకాయ కూర వండుకోమని ఇస్తాను. దా కాయదురా పట్టుకో, అక్కడికి వెళ్ళి వద్దాం, పట్టుకో, కింద పట్టుకో. అది నడు నడు నడు, ఆ కాయ సుత్తులు అప్పచెప్పేసి వద్దాం నడు. పట్టుకో, బ్యాగ్ పట్టుకోరా, అక్క తట్టుకుంటాను పట్టుకో, అక్క బరువు కదా, ఆగండి అలా నుంచోండి, నుంచోరా. అండి అక్క బరువు, అదే అక్క బ్యాగు బరువు, నేను పట్టుకుంటాను. నా నడిచండి, ఆటో అక్కడ నుంచి నడిచండి. బాయ్ బాయ్. పొద్దున్నే హడావుడి. ప పది రూపాయలేనండి ఇది.
తాగుమని.
పెన్సిల్ ఒకటి, నేను పెన్సిల్ చెక్కునేది మర్ర ఒకటి ఇవ్వండి.
ఇంకేంటి?
అంతేనండి, ఇరవై అయిందండి.
ఇరవై
ఫోన్పే చేసేస్తాను మహేష్ బాబుకి.
చేసి మీ అన్నయ్యకి, మీ అన్నయ్య.
ఇదే అంటే బద్దలైపోయింది ఇది. ఇంటికాడ టైల్స్ వేస్తున్నారండి వాళ్ళకి, మా పిల్లలకి కాదు. టైల్స్ వేసే కుర్రోళ్ళు వచ్చారు, వాళ్ళకే పెన్సిల్ ఒకటి కావాలంట. ఏదండి చెక్కునేది ఏది?
ఆగయ్యా.
నెతకండి.
ఈ మూల ఈ మూల ఆ మూల.
ఆగా చూడు.
ఇదిగో తీసేసుకోండి.
అటించండి.
లైన్ వేస్తున్నారా?
చూడు.
ఇది ఇక్కడ పెట్టినా తీసుకోండి అయితే.
సతీష్, ఐదు నిమిషాలు లేట్ అయినా పర్లేదు, అర్థమైందా?
చూడు.
లేవు ఒకటి రెండు సార్లు కరెక్ట్ పర్ఫెక్ట్గా చూడండి.
సరే, ఈ లోపు ఆనందం వచ్చి రాజా, నేను ఫోన్ చేస్తాను నీకు, అర్థమైందా? ఇసుక జల్లించాలి అన్నారు కదా, ఇది ఈ లోపు జల్లెడి తెస్తాను. ఆనందం రాజులో ఉంది.
సరిపోద్ది ఇసుక.
ఇది చాలా పోతే బయట ఒక ముప్పై గిన్నెలు ఉంది.
అన్నా అన్నా బాగుంది అన్న.
జల్లెడి తేనైతే
ఎవరైనా చదివించుకోండి బాగుంటుంది ఇసుక.
సరే.
స్పాంజి మొక్కలు కావాలండి, కావాలి కావాలి.
అన్న స్పాంజీలు కావాలన్నా.
ఏంటి
స్పాంజీ
స్పాంజీ మూడు
ఎన్ని కావాలి?
స్పాంజీలో
సరే సరే, అలాగ అలాగా తీస్తా, అలాగ అలాగే.
నన్ను కదండి మామూలు.
చెప్పరా.